ఎవరైతే హంసను వాహనం చేసుకుంటారో వాళ్ళు పరమహంసలు అవుతారు. పిరమిడ్ మాస్టర్లు అందరూ పరమహంసలు. ఎవరు హంస వాహినులు అయినా వాళ్ళందరూ పరమహంసలు అవుతారు. 40 రోజుల ధ్యాన సాధనతో. దీని పేరే హనుమాన్ చాలీసా. హనుమాన్ అంటే హంస మీద స్వారీ చేయడము, శ్వాసపుత్రుడు కావడము, పవనపుత్రుడు కావడము. చాలీసా అంటే 40 రోజులు ఎవరైతే హంసవాహనులు అవుతారో వాళ్ళందరూ కూడా పరమహంసలు అవుతారు, పిరమిడ్ మాస్టర్లు అవుతారు, సరస్వతీ దేవులు అవుతారు. ఈ యొక్క అపారమైన సరస్వతీ దేవుల సమూహమే Pyramid Spiritual Societies Movement of India and the whole world. ఒకటే కుటుంబంలో హింస ఎందుకు ఉంటుంది? ఇప్పుడు ప్రపంచమంతా ఒకటే కుటుంబం అయినప్పుడు ఎవరెవరిని చెప్పుకుంటారు? ఇంకెవరు చేపలను పట్టుకోరు, తినరు, పక్షులను పట్టుకోరు, తినరు, జంతువులను నరకరు. ఆ హింస అనేది ఉండదు. హంసను పట్టుకోవడం ద్వారా హింస దూరం అవుతుంది. పాండవులు పరమహంస అయిన శ్రీకృష్ణుని దగ్గర చేరి వాళ్ళు హంస వాహినులు అయ్యారు. కౌరవులు కృష్ణుడికి దూరమయ్యి క్రూరత్వంలో జీవించారు, అందుకని కౌరవులు అయ్యారు.